గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలం దావులూరు పంచాయతీలో నాగరాజుపాలెంలో దారుణం జరిగింది. రైతు దొప్పలపూడి నాగార్జునకు చెందిన వరి పంట కోసి ట్రాక్టర్లో ఎక్కిస్తుండగా దుండగులు ఓదెలకు నిప్పు పెట్టారు. తమ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి రెండేళ్లుగా సాగు చేయనీయకుండా తనను ఇబ్బంది పెడుతున్నాడని, అతనే ఈ పని చేసి ఉండొచ్చని నాగార్జున వాపోయారు. దీనిపై అధికారులు దృష్టి సారించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
లాగేసి ఇంకా పెట్రోల్ పోసి తలగేసాడు, వెళ్ళిపోయాడు. కేకేసి అక్కడనే వెళ్ళిపోయాడు. ఇక్కడ పేరు అన్న, ఆయన పేరు ఏం పేరు అన్న?
రావుల శెట్టి శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. శ్రీనివాసరావు ఇల్లేగా
ఆ.
లాగేసేసాడు. కింద లాగేసి పెట్రోల్ పోసేసేసాడు. నేను ఏంటంటే బండి లాగాలని గాపు నాకు ఇటు బయట లాగేసి బండి తాళ కొడితే బండి స్టార్ట్ అవుతున్నది అంట. కాబట్టి మళ్ళీ నేను బండి తగ్గించాడు.
బండిని మొత్తం తలగెత్తాను లాగి అన్నాడు. ఇంకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చాం. పెట్రోల్ తీసుకొచ్చి ఇక్కడ తలగేసాం. అంతలోకి అన్నయ్య కనెక్షన్ వచ్చి ఆపేసి వరి
హలో.
చేలు పని అన్న, మేము మోపులు కడుతున్నాం అన్న.
నాన్న చెప్పానా?
మోపులు కట్టి వస్తున్నాం. వచ్చేలోపు అసలు టాటర్ సగం కోసాం. కోసిన తర్వాత వచ్చి ఏ మీరు తీస్తారా తీరా బండి ఇవన్నీ కాదు, లేకపోతే అట్లా సగం కోసారుగా మొత్తం లాగి తలదింగుతున్నా పెట్రోల్ పోసాను. అట్లా జరిగింది. మేమేమన్నా
ఆ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చామని చెప్పన్నా,
ఏమి లేవు ఆయనకి మాకేమన్నా, మాది కొల్లిపర, ఆయన తునూరు అయితే మేము పనికి వస్తే ఆయనకి మాకేం గొడవలన్నా.
పనికి వచ్చామని చెప్పన్నా మనం.